మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఒక ప్రొఫెసర్గా మరి ఆయన ఉద్యోగ బాధ్యతలు చేసేటప్పుడు ఈ దేశం ఆర్థిక సంక్షోభంలో ఉండి 1990లో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజీవ్ గాంధీ గారు అకాల మరణం చెందితే మరి పివి నరసింహరావు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దేశాన్ని మరి రక్షించేటటువంటి ఆర్థిక భరోసా కల్పించేటటువంటి వ్యక్తిగా మన్మోహన్ సింగ్ గారికి ఆయన ఫోన్ కాల్ ద్వారా చెప్పడం, ఆయన అప్పటికే ప్రొఫెసర్గా ఉన్నటువంటి వ్యక్తి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక్క రోజులోనే ఆయన విదేశీ పెట్టుబడుల్ని తీసుకురావడం, ఆ విదేశీ పెట్టుబడుల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, మరి ఎక్కడో తాకట్లో ఉన్నటువంటి బంగారాన్ని ఆయన వదిలిపించి ఈ దేశానికి ఒక ఎన్నుముకలాగా మరి ఆయన చేసినటువంటిది సంస్కరణలు ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే మేధావుల్ని ఉపయోగించుకోవాలంటారు. అందుకనే ఆయన చేసినటువంటి సేవల్ని ఈవేళ దేశంలో, దేశ ప్రజల్లో మనందరం కూడా ఈవేళ సుభిక్షంగా ఉంటున్నాం. ఆ వేళ జరిగినటువంటి కార్యక్రమాల్ని మరి కొంతమంది అయినా గుర్తించుకుని ఈవేళ ఆయనకి జయంతి, ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, మరి రాత్రి సోదరుడు చెప్తే నేను అఖిలపక్షం కింద మీరు ఏర్పాటు చేయండి మంచి కార్యక్రమం చెప్తే వెంటనే ఆయన మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి ఇచ్చేసినటువంటి అఖిలపక్ష పెద్దలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటూ, మరి దేశంలో అలాంటి వ్యక్తులు అకాల మరణం మనకి బాధాకరం. అలాగే గ్రామం బాగోవాలా, రాష్ట్రం బాగోవాలా, దేశం బాగోవాలా, దేశంలో అందరూ కూడా సుభిక్షంగా ఉండాలనేటువంటి ఒక ధోరణిలో ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేయాలని మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.